హాయ్ అండి, నమస్తే. నేను మీ శైలుని. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం అండి. మనకి సమ్మర్ వచ్చేస్తుంది. సమ్మర్ కాటన్ శారీస్ చాలా మంది కావాలని మెసేజెస్ పెడుతున్నారు. నాకు కొంచెం ఖాళీ ఉండక వీడియోస్ చేయట్లేదండి. మనకి షాప్కి ఎక్కువ మంది రావడం వల్ల. ఇంకా రెగ్యులర్గా మన వీడియోస్ ఉంటాయి. కాటన్ శారీస్ చూపిస్తానండి, సెట్ వైజ్ చూపిస్తాను. చాలా మంచి మంచి కలెక్షన్ ఉంది మన దగ్గర. టెంపుల్ డిజైన్ చూపిస్తాను, ఫస్ట్ మోడల్ చూపిస్తాను, కాస్ట్ కూడా చెప్తాను. ఇది టెంపుల్ డిజైన్ అండి. ఫస్ట్ శారీ ఒకటి మనకి చీర అంతా ఎట్లా వస్తుంది, పళ్ళు ఏ డిజైన్ వస్తుంది, ఒక చీర చూపిస్తాను సెట్కి. మీకు మిగిలిన శారీస్ కూడా అన్ని అట్లానే వస్తాయి, ఓకేనా. ఇదిగో పైన వచ్చేసరికి ఇట్లా బార్డర్ వచ్చింది, టెంపుల్ డిజైన్. కాంబినేషన్స్ బాగున్నాయండి, చూసుకోండి శారీస్. రెడ్కి రమా గ్రీన్ కలర్ వచ్చింది, రమా గ్రీన్ కలర్ టెంపుల్ వచ్చింది మీకు. అదే రమా గ్రీన్ కలర్కి రెడ్ ఎల్లో బార్డర్ వచ్చిందండి, చూసుకోండి. మీకు పళ్ళు చక్కగా డిజైన్ అండి, క్రేపర్ డిజైన్ లా వచ్చింది. మీకు దగ్గరగా కనిపిస్తుందో లేదో చూడండి ఒక్కసారి. చాలా వెరైటీగా ఉన్నాయి శారీస్. క్రేపర్ డిజైన్ కింద వచ్చింది పళ్ళు, అందుకే తీసి చూపించానండి. లేకపోతే పళ్ళు మామూలు డిజైన్ వస్తుందని చెప్పేయచ్చు. డిజైన్ క్రేపర్ డిజైన్ లా వచ్చింది. పైన బార్డర్ టెంపుల్ డిజైన్. టెంపుల్ కూడా చాలా బాగుంది, బాగా పెద్దగా కాకుండా మీడియంగా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా వస్తుంది. త్రీ డి బార్డర్ అంటారు, అంటే గ్రీన్ ఎల్లో రెడ్ మూడు కింద వచ్చినాయండి కాంబినేషన్స్, ఓకేనా. ఫస్ట్ శారీ వచ్చేసరికి red and Rama green colour combination. Price వచ్చేసరికి మీకు నైన్ హండ్రెడ్ పడుతుందండి. A P Telangana free shipping. Out of out of states అయితే కనుక షిప్పింగ్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలండి, ఓకేనా. బెంగళూరు, మద్రాసు వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటుంటారు, వాళ్ళు చూస్తే కనుక షిప్పింగ్ ఛార్జెస్ మీవేనండి, ఓకేనా. ప్రైజెస్ చెప్తున్నాను, మనకి స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతుందండి. స్క్రీన్ మీద డిస్ప్లే అయినా కూడా అడుగుతున్నారు. మీరు ఒక్కసారి చీర పైన చక్కగా డిస్ప్లే అవుతుంది చూసుకోండి ప్రైస్. మీకు ఫస్ట్ శారీ కాంబినేషన్ చూపించాను కదండి, పళ్ళు క్రీపర్ డిజైన్ వస్తుంది, చీర అంతా ఇట్లా పైనుంచి కింద దాకా, పైనేమో స్మాల్ బార్డరు, ఇదిగోండి కిందకి టెంపుల్ డిజైన్. కాంబినేషన్ వచ్చేసరికి గ్రీన్ కి వైలెట్ కలర్ కాంబినేషన్. చీర అంతా ఇట్లా బుటీస్ వస్తాయి, temple design, green and violet.
ఆనంద కలర్కి రస్ట్ కలర్ అండి. ఇదిగోండి చీర ఇటేపు ఇట్లా, ఇటువైపు టెంపుల్ డిజైన్. ఆనంద కలర్కి రస్ట్ కలర్. నా నావీ బ్లూకి కాఫీ కలర్ అండి, స్నఫ్ కలర్ అంటారు కదా, అది చాలా బాగుంది. నావీ బ్లూ మీద డిజైన్ వచ్చిందండి, ఇది బుటీస్ కింద వచ్చినాయి. నావీ బ్లూ కూడా కాదండి, ఇది కొంచెం గ్రే కలర్ కింద ఉంది. గ్రే కలర్ కి స్నఫ్ కలర్, కొంచెం డిఫరెంట్ గా ఉంది కలర్. నావీ బ్లూ అయితే ఇంకా మీకు డార్క్ వస్తుంది, ఇది గ్రే కలర్ అండి. గ్రే కలర్ కి స్నఫ్ కలర్ వచ్చింది. ఓకేనా? గంధం కలర్ కి డార్క్ నావీ బ్లూ కలర్ అండి. గంధం కలర్ కి డార్క్ నావీ బ్లూ కలర్ చీర ఇటైపు ఇట్లా టెంపుల్ టెంపుల్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ ఏమో నావీ బ్లూ. మీకు ఇప్పటి వరకు చూపించిన ఫైవ్ శారీస్ టెంపుల్ డిజైన్ చూపించాను. ఇవి ఈ శారీస్ వచ్చేసరికి మీకు స్ప్రే పెయింట్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇంతేనండి. మీకు పళ్ళు వచ్చేసరికి మీకు బ్లౌజ్ ఏదైతే షిబోరి వచ్చిందో ఆ షిబోరి పళ్ళు వస్తుందండి. ఓకేనా? చీర అంతా కూడా ఇట్లా ఫ్లవర్స్ టైప్ లో స్ప్రే కింద ఉంటుంది, ఇది స్ప్రే డిజైన్, షిబోరి బ్లౌజ్. ప్రతి శారీ కూడా nine hundred A P Telangana free shipping అండి. Nine hundred A P Telangana free shipping. Dark navy బ్లూకి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్, స్టార్స్ కింద వచ్చినాయి అండి. శారీ అంతా కూడా ఇట్లానే ఉంటుందండి. దీనికి బార్డర్ ఏమీ ఉండదు, ఎవరైనా కట్టుకోవచ్చండి. ఇట్లా బార్డర్ లేనివి చిన్నవాళ్ళు కూడా ఇష్టపడతారు, ఎవరైనా సరే కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళు కట్టుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. చూసుకోండి, దీనికి బార్డర్ లేదండి, ఉండదు. ఇట్లా చక్కగా సింపుల్ గా స్ప్రే స్టార్స్ కింద, ఇది బ్లాక్స్ కాదండి, స్ప్రే పెయింట్ అంటారు ఈ డిజైన్. ఓకేనా? ఇట్లా షిబోరి బ్లౌజ్. మీకు ప్రైస్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. మీరు నేను ఇట్లా చూపించినప్పుడు క్లియర్గా ఫోటో తీయండి. ప్రతి శారీ కూడా ఇట్లా చూపిస్తున్నాను కదా, అప్పుడు మీకు ఫోటో తీసుకొని స్క్రీన్ షాట్ పెట్టడానికి వీలుగా ఉంటుందండి చీర. ఓకేనా? నాకు క్లియర్గా పెట్టండి ఫోటో.
ఎల్లో కలర్ అండి. ఈ చీరలకేమి బార్డర్ రావని చెప్తున్నాను నేను, చక్కగా ఇట్లానే ఉంటాయండి. మీకు బ్లౌజ్ ఎందుకు ప్లెయిన్ ఇచ్చారంటే చీరంతా కూడా ఇట్లా డిజైన్ వచ్చింది కదా, బ్లౌజ్ ప్లెయిన్ అయితేనే బాగుంటది. ఇందులో డార్క్ కలర్ ఏదైతే ఎలివేట్ అయిందో బ్లూ, ఇప్పుడు దీనికి రమ గ్రీన్ వైట్ కి డార్క్ నావీ బ్లూ ఎలివేట్ అయింది కదా, ఆ కలర్ దీనికి పైపింగ్ లాగా వేయించుంటే కనుక చాలా బాగుంటదండి. ఓకేనా? ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది. ఇప్పుడు వరకు చూపించిన మీకు స్ప్రే పెయింట్ సంబంధించిన ఒక ఫైవ్ ఫైవ్ శారీస్ చూపించాను. వేరే మోడల్ చూపిస్తానండి. బిగ్ బార్డర్ మోడల్ షిబోరికి. ఇవి బ్లాక్సే, చాలా బాగున్నాయి డిజైన్. కలర్ కాంబినేషన్స్ కూడా ఒకదానికొకటి చాలా బాగున్నాయండి. ఇది మీకు అది సాఫ్ట్ కాటన్ అండి, అన్నీ కూడా వన్ ట్వంటీ కౌంటే. ఇది డోరియా వచ్చిందండి, సాఫ్ట్ కాటన్ మీద డోరియా వచ్చింది, చాలా బాగుంది. ఇది మీకు ప్రైస్ నైన్ ఎయిటీ పడుతుందండి, నైన్ ఎయిటీ పడుతుంది. డిజైన్ అది కూడా చాలా బాగుంది. మీకు సమ్మర్ వచ్చేసిందండి, ఇంకా కాటన్ శారీస్ కూడా మనకి చాలా కాస్ట్ పడుతున్నాయి. మీకు ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ముందున్న వీడియోస్తో ప్రైజెస్ చూసుకోవద్దు మీరు. ఇంకా నేను బయట ప్రైజెస్ కన్నా ఇంకా తక్కువ ప్రైస్కే ఇవ్వడానికే చూస్తున్నాను. ఓకేనా? ఇవన్నీ కూడా యూనిట్లో శారీస్ అండి. యూనిట్ శారీస్ ఈ ప్రైస్కి వస్తున్నాయి మీకు. శారీ పైన బార్డర్ ఉండదండి, చూపిస్తుందని చూడండి. ఇట్లా కింద బార్డర్ ఉంటుంది. కింద బార్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా షిబోరి డిజైన్ మీద బ్లాక్స్ వచ్చినాయి, బార్డర్ మ్యాంగో డిజైన్ అండి. ఓకేనా? ఎల్లోకి గ్రే కలర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. Nine eighty A P Telangana free shipping అండి. కాంబినేషన్స్ బాగున్నాయండి, చూసుకో. కలర్ కాంబినేషన్స్ ప్రతిదీ బాగున్నాయండి. ప్రతి శారీ కలర్ కాంబినేషన్ బాగుంది, చూసుకోండి. గ్రీన్ కి ఇది స్నఫ్ కలర్ అండి, షిబోరి. చాలా బాగున్నాయి శారీస్. షిబోరి డిజైన్ వచ్చి మీకు బార్డర్ వచ్చిందండి. లెమన్ ఎల్లోకి orange colour dark navy blue combination అండి, చాలా బాగుంది. ఇది పళ్ళు. ఈ శారీస్ నేను ఫస్ట్ టూ మోడల్స్ కూడా పళ్ళు చూపించాను. ఇది ఒక్కసారి పళ్ళు చూపిస్తాను.
చీర మోడల్ పళ్ళు మీకు తెలియాలి కదా, బార్డర్ వచ్చింది మనకు, పళ్ళు వచ్చింది అండి. ఇదిగోండి పళ్ళు డార్క్, ఇది మనకి బార్డర్ ఏదైతే ఉందో డిజైన్ సేమ్ అదే డిజైన్ పళ్ళు అండి. ఓకేనా, బాగుందండి కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ ప్రతి శారీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఆరెంజ్కి వైలెట్ అండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బార్డర్ వచ్చి లెమన్ ఎల్లో, మీకు పళ్ళు కూడా లెమన్ ఎల్లోనే వస్తుందండి. సేమ్ ఇంకా అటు ఇటు మీకు ఈ చీర మీద మామూలుగా షిబోరి అంటున్నాను, దాని మీద కూడా బ్లాక్స్ వచ్చినాయండి, బాగున్నాయి. మీకు దగ్గరగా చూపిస్తున్నాను చీర. ఇందులో మీరు వీడియోలో చూసేదానికన్నా కూడా మీకు మీ దగ్గరకు వచ్చాక శారీ మీరు సాటిస్ఫై అవుతారు, ఎందుకంటే క్వాలిటీ వైజ్ బాగుంటుంది, డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అది కాకుండా సాఫ్ట్ కాటన్ చూపించాను ఫస్ట్ మీకు. ఇది వచ్చేసరికి సాఫ్ట్ కాటన్ మీద డోరియా వచ్చిందండి, చాలా బాగుంటాయి శారీస్. బ్రౌన్ కలర్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. డిఫరెంట్ గా ఉన్నాయి కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ గా ఉన్నాయి. దీని మీద బ్లాక్ బ్రౌ ఈ బ్రౌన్ మీద బాగా కనిపిస్తుంది బ్లాక్. ఓకేనా, ఆరెంజ్, ఇక పళ్ళు కూడా ఆరెంజ్ వస్తుందండి. శారీస్ అన్నీ కూడా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా సరే నా నేను చూపించే శారీస్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధువులకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి మన వీడియోస్. వాళ్ళకి నచ్చితేనే కనుక సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మా నేను చూపించే శారీస్ అండ్ కాంబినేషన్స్ చాలామంది నచ్చినాయి అని నాకు కామెంట్స్ కూడా పెడుతున్నారండి. ఇప్పటివరకు చూపించిన శారీస్ అన్నీ కూడా మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని మంచి శారీస్ మేము ముందుకు వస్తాను. సాయి.